హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ మంచుకున్నారు కదా. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో నేనైతే మీ ముందుకు వచ్చేసానండి. ఇక్కడ పులిహోర అనేది చాలా చాలా ఫేమస్ అనమాట. నార్మల్గా వైజాగ్లో ఏంటంటే సింహాచలం పులిహోర చాలా ఫేమస్ అంటారు. సింహాచలం పులిహోరతో పాటు ఇంకో టెంపుల్లో కూడా పులిహోర అనేది చాలా చాలా ఫేమస్ అనమాట. ఈ ఆలయం దగ్గర దగ్గర 100 సంవత్సరాల కిందటి నుంచి ఉందండి. సో వీడియోని ఎక్కడా మిస్ చేయకుండా మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ మన ఛానల్ ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. సో that ఇలాంటి మంచి మంచి నోటిఫికేషన్స్ అనేవి మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. ఏంటి ఇట్లా చూపిస్తున్నాను అని చూస్తున్నారా? చూడండి అక్కడ టైం ఎంత అయిందో. ఎర్లీ మార్నింగ్ 4 o'clock అనమాట. అంటే మేము 3 o'clockకే 4 కల్లా మొత్తం అన్ని ప్రిపేర్ చేసుకొని రెడీ అయిపోయాము. నేను ఏంటంటే ఆకలితో ఉండలేను అనమాట. అక్కడ ముందే ఖాళీ ఉండదు అనమాట టెంపుల్లో. సో ఏ టైం అయిపోతుందో, మధ్యాహ్నం ఎంతో అయిపోతుంది అని చెప్పేసి నేను ముందే అలాగే టిఫిన్ అయితే తినేసాను. చూడండి, తినేసిన తర్వాత ఇలా మేము స్టార్ట్ అయిపోయాము. ఎర్లీ మార్నింగ్ కదా, మంచు ఎలా పడుతుందంటే మీకు వీడియోలో సరిగ్గా కనిపించట్లేదు కానీ ఏదో పెద్ద వర్షం పడినట్టు మంచు పడుతుంది అనమాట. నాకైతే చలి చలి వేస్తుంది ఆ మంచుకి. క్లియర్గా మీకు కనిపించట్లేదు కానీ చాలా మంచు ఉంది. మనం ఏంటంటే అలా దగ్గరికి ఇంకా వచ్చేసాము, టెంపుల్ దగ్గరికి సిటీలోకి వచ్చేసాం అనమాట. ఇది ఎక్కడ ఉంటుందంటే జగదాంబ నుంచి పూర్ణ మార్కెట్ వెళ్తాం కదా, సో పూర్ణ మార్కెట్ దగ్గర ఈ టెంపుల్ అనేది ఉంటుంది. కనక మహాలక్ష్మి అమ్మవారు టెంపుల్ ఇది. మార్గశిర మాసం కదా, మార్గశిర మాసంలో ఏంటంటే కనక మహాలక్ష్మి టెంపుల్ దగ్గర చాలా వైభవంగా ఏంటంటే ప్రతి గురువారం కూడా చాలా పండగలా చేస్తారనమాట. రోజు పూజలు జరుగుతూనే ఉంటాయి. ఈ అమ్మవారికి చాలా పెద్ద చరిత్రే ఉందండి. 1600 సెంచరీలో ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు పాలించేవారు కదా మన దగ్గర ఇండియాని. ప్రతి ఏరియాకి దండయాత్ర చేసేటప్పుడు ఏంటంటే దీన్ని ఇంతకు ముందు ఇక్కడున్న ఇప్పుడు ఏరియాని ఏదైతే ఉందో పూర్ణ మార్కెట్ దగ్గర వన్ టౌన్ దగ్గర ఉంటుంది టెంపుల్ వచ్చేసి. ఇంతకు ముందు బుర్జుపేట అనేవాళ్ళంట. అప్పట్లో విశాఖదత్తుడు అనే రాజు పాలించే వాళ్ళంట. సో ఆ రాజు వల్లే విశాఖపట్నానికి విశాఖపట్నం అనే పేరు వచ్చిందని కూడా అంటూ ఉంటారు. గుడి ఎంట్రన్స్లోనే దగదగా మరిసిపోతుంది కలకల్లాడుతూ. ఇకపోతే ఆ బ్రిటిష్ వాళ్ళు ఏంటంటే విశాఖదత్తుని ఓడించి అక్కడున్న అమ్మాయిల్ని ఏంటంటే లొంగపరుచుకుందామని చెప్పి చూసేటి వాళ్ళు. సో ఇక్కడున్న కనక మహాలక్ష్మి అమ్మవారు ఏంటంటే ఒక బ్రాహ్మణ స్త్రీ. సో ఈవిడ ఏంటంటే వాళ్ళ చేతిలో అలా అవ్వడం ఇష్టం లేక వాళ్ళు ఆవిడ చెయ్యి పట్టుకోగానే ఆవిడకున్న లెఫ్ట్ హ్యాండ్ ఏదైతే ఉందో లెఫ్ట్ హ్యాండ్ని ఆవిడంతటా ఆవిడే కట్ చేసేసుకొని అంటే నరికేసుకొని అక్కడున్న బావిలో అంటే పక్కనే ఉన్న బావిలో ఆవిడ అంతరించుకున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అలా బావిలోనే ఆవిడ చాలా ఏళ్ళ పాటు ఉండిపోయారు, శతాబ్దాల పాటు ఉండిపోయారు అనమాట. అయితే ఒక రోజు ఒక బ్రాహ్మణుడు కాశీకి తీర్థయాత్ర చేద్దామని చెప్పి కాలినడకన వెళ్తుంటే అతడు ఆ బావి దగ్గరకు వచ్చి స్నానం చేద్దామని చెప్పి అనుకుంటాడంట. తలకి స్నానం చేసి బయలుదేరదామని చెప్పి అనుకుంటాడు. సో ఏంటంటే అలా అతను మొత్తం అన్ని అవి అక్కడి నుంచి బయలుదేరదాం అనుకునే టైంలో అతనికి ఏంటంటే ఆ బావిలో నుంచి ఒక మనిషి నుంచి మాటలు వినిపిస్తున్నాయంట. అమ్మవారే నన్ను ఇక్కడి నుంచి బయటకు తీసుకొచ్చి నన్ను ప్రతిష్ఠింప చెయ్యు, నేను ప్రజల కోసం బయటకు వద్దాం అనుకుంటున్నాను అంటే ఆ బ్రాహ్మణుడేమో నేను ఒక పని మీద వెళ్తున్నాను కదా మాత, నేను కాశీకి వెళ్తున్నాను కాశీ విశ్వేశ్వరుని దర్శించుకోవడానికి, సో ఇప్పుడు నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పి అతను అక్కడి నుంచి బయలుదేరుతున్నప్పుడు ఏంటంటే అమ్మవారికి చాలా కోపం వచ్చి అతని మీద ఏంటంటే ఆవిడ కుడి చేత్తోని అతన్ని సంహరించబోతే అప్పుడు ఆయన శివుణ్ణి మొక్కుకొని అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి అతనికి కాపాడాడు అని చెప్పి చాలామంది అంటారు. అమ్మవారిని శాంతించి అతనికి కాపాడి అప్పుడు అతనితో చెప్పి ఈ అమ్మవారు కనక మహాలక్ష్మి అమ్మవారుగా ప్రజలకి దర్శనమిస్తారు. సో నువ్వు ముందు అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి అప్పుడు నువ్వు కాశీకి వెళ్ళు అని చెప్పి స్వయంగా శివుడు ఇలా అమ్మవారి నుంచి చెప్పగా అప్పుడు ఆయన ఏం చేశారంటే బావిలో నుంచి అమ్మవారిని తీసి అక్కడ ప్రతిష్ఠించారు అని చెప్పి చెప్తూ ఉంటారు. అక్కడి నుంచి కాలినడకన మళ్ళీ కాశీకి బయలుదేరిపోయారు. చూస్తున్నారు కదా, ఇదే మనకి అమ్మవారి టెంపుల్ అనమాట. మొత్తం ఫస్ట్ నుంచి చాలా పెద్ద పెద్ద లైన్స్ ఉంటాయి. ఎందుకంటే ఆల్రెడీ ఇది థర్స్డే కదా మనం వచ్చింది, దట్టు మార్గశిర మాసం కాబట్టి. అమ్మవారు మాత్రం మనకి బావి నుంచి వెలిసినట్టుగానే మనకి దర్శనమిస్తారు. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే ఈ టెంపుల్, ఈ ఆలయానికి ఆలయ గోపురం ఉండదన్నమాట. అలా బ్రాహ్మణుడు ప్రతిష్ఠించిన తర్వాత తర్వాత పాలించిన రాజులు ఏంటంటే ఈ ఆలయం కట్టించడం జరిగింది. తర్వాత మళ్ళీ ఈ టెంపుల్ని డెవలప్ చేస్తునేటప్పుడు పై గోపురం ఏంటంటే కడదామని చెప్పి ట్రై చేసినా కూడా అమ్మవారు అసలు కట్టనివ్వలేదంట. ఈ అమ్మవారు ఎండకి ఎండుతారు, వర్షానికి తడుస్తారు, చలికి కూడా ఉంటారు. ఎంత డెవలప్ చేసినా సరే పైనున్న గోపురం మాత్రం కట్టనివ్వలేదు. ఏంటో అనుకుంటే అక్కడ ఉన్న పెద్ద మనుషులకి అప్పుడు అమ్మవారు కల్లో కనిపించి నాకు మీరు పైన ఉన్న గోపురం కట్టొద్దు అని చెప్పారంట. సో అప్పటి నుంచి ఎన్నిసార్లు కట్టినా సరే ఆవిడ ఇంకా ఒప్పుకోవడం లేదు అని చెప్పి కట్టడం కూడా మానేశారనమాట. అలానే అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అండ్ ఇంకా స్పెషల్ ఏంటంటే మనకి ఈ టెంపుల్లో మన చేతులతో ఏంటంటే అక్కడ అభిషేకాలు అవన్నీ కూడా మన కళ్ళ ముందే చేస్తారనమాట. పంచామృతాలతో కానీ పాలతో కానీ ఇవన్నీ కూడా అమ్మవారి పాదాల దగ్గర కుంకుమను కూడా మనకి ఇస్తారు. ఎంత రష్గా ఉన్నా సరే ఇవేమీ మిస్ చేయరు. మొత్తం అన్ని చాలా బాగా జరుగుతాయి ఈ టెంపుల్లో. మనకి ఆలయ ప్రాంగణంలోనే ఇలాంటివన్నీ దొరుకుతాయి అనమాట. మనం వెళ్ళేటప్పుడు అయినా సరే కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇలా చీరలు కూడా పెడుతూ ఉంటారు అమ్మవారికి. ఇవన్నీ కూడా దొరుకుతాయి మనకి చాలా తక్కువ రేట్లోనే. అండ్ ఇంకా ఏంటంటే ఇక్కడ కొన్ని కొన్ని సామాన్లు కూడా దొరుకుతాయి అనమాట. గ్రాసరీస్ కానీ, బొమ్మలు కానీ, ఇట్లాగా ఫ్యాన్సీ ఐటమ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి టెంపుల్ అవుట్ సైడ్లో దొరుకుతూ ఉంటాయి. ఎందుకంటే మొత్తం పూర్ణ మార్కెట్ కదా అది. చాలా వరకు ఇక్కడ ఆల్రెడీ అమ్ముతూ ఉంటారు. ఇంకా ఏంటంటే మనకి దర్శనం అది చాలా బాగా అయిపోయింది. ఇంకా మేము ఫైనల్గా బయటకైతే ప్రసాదం అవన్నీ పట్టుకొని బయటకు వచ్చేసాము. మేమైతే చాలా భయపడిపోయామన్నమాట. అసలు ఖాళీ ఉంటుందో లేదో, ఎప్పుడో మధ్యాహ్నం అయిపోతుంది దర్శనం అయిపోయినప్పటికీ అని చెప్పి. కానీ ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం కదా, మేము వెళ్ళినప్పటికే చాలా వరకు జనాలు ఉన్నారు. మాకు 2 అవర్స్ పట్టింది. మేము 5 o'clockకి టెంపుల్కి వెళ్ళినా సరే 2 అవర్స్ పట్టింది మాకు దర్శనం అవ్వడానికి. ఇంకా మేము వస్తున్నప్పుడు అయితే చాలా పెద్ద లైనే ఉంది అక్కడ. వాళ్ళకి ఇంకెన్ని అవర్స్ పడుతుందో నాకు చాలా భయం వేసింది అనమాట వాళ్ళని చూసి. మనం త్వరగా వెళ్ళి చాలా మంచి పని చేసాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. ఇంక నేనైతే మరి ఉంటాను. Bye bye.